ఈ కుర్చీ అయితే ఇంకోళ్ళు హెల్ప్ ఉండేది.
అవును సార్, అవును సార్.
కొంచెం ముందుకు పోనీయండి.
మళ్ళీ అడగలేదు.
దీనికి మళ్ళీ మనిషి కావాలి.
పోనీయండి ముందు.
కాదు, నేను ఏవేవో చెప్పాను, ఏం అవ్వలేదే.
వీడియో తీయనీకి పర్లేదు.
మనుషులు నెంబర్లు ఇచ్చాను నీకు.
అది ఎవరు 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 పట్టించుకోరు.
ఆ? కదా డాక్టర్ గారు ఏం మెడిసిన్ ఇచ్చారా?
ఆయన ఇచ్చారండి 3 ఏంటంటే
ఆ? పాపారావు గారు.
ఏప్రిల్
ఆ, ఆ, ఆ. శివ వచ్చాడా?
ఎవరు రాలేదు సార్ మరి.
మందులు వచ్చినాయా?
మందులు రాలేదు.
మరి మెడిసిన్
నేను వెళ్ళాను సార్ అక్కడ.
ఆడికి?
ఆయన టేస్ట్ చేశాను.
ఆ.
అయితే
ఆ? ఇలా ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు?
3 సంవత్సరాలు దాటి
ఆయన ఏమవుతారు?
ఇచ్చారు. సెలెక్ట్ చేసుకున్నాను. రమ్మన్నారు.
ఇక్కడికి ఎలా వచ్చారు?
ఆటో మీద
కాదు, ఇది కొత్త కొనేయడం ఏదో ఒకటి చేయడం మానేసి నేను అన్ని ఆప్షన్లు ఇచ్చాను కదా. సరే, నీకు అన్నీ చెప్పా, నీకు అన్నీ చెప్పాను కదా నేను.
చెప్పిన వాళ్ళందరికీ నేను ఫోన్ ద్వారా కలిసి సార్. నిన్న ఉంది గురుగారిదే మీటింగ్ రోజు ఆయన చేతుల మీద ఇస్తామన్నారు. నిన్నంతా ఇది చూశాను. తర్వాత ఆయనకి బాగోలేదు అని చెప్పి.
ఆ, ఆ, ఓకే. ఆ, ఆ, ఉమ్. అమరావతి హోటల్ డాబా గార్డెన్. పెట్టు. ఇప్పుడు వెళ్ళిపోతాం. ఓకే. హరే కృష్ణ, హరే కృష్ణ. డాక్టర్ గారికి ఇప్పుడే ఫోన్ చేస్తా, ఏమన్నా అవని ఆయన చెప్పారు. పోయిన 22వ తేదీ రమ్మన్నారు, అన్నీ చెప్పాను.
ఇంకా ఏం పేరు నీ పేరు?
నా పేరు దివాకర్. దివాకర్.
సుభాకర్. ఏం చదువుతున్నావు?
10th.
నీకు కూడా చెప్పానా నేను? కాదు, కొత్తది కొనడానికి ఏం చేయలేరా? ఎక్కడ కొనాలి?
అది కంపెనీ వాడి ఆర్డర్ ఇవ్వాలంట సార్.
ఆర్డరా? వెళ్ళి కొనుక్కోలేమా ఇప్పుడు టక్కున?
అంటే రెడీమేడ్లో ఉండవు సార్.
కొన్ని ఆర్డర్ ఇవ్వండి.
అదే మరి దానికి 12,000 అవుతుంది అన్నారు.
12,000 ఇచ్చేస్తాం.
అంటే మా ఏమో కిరణ్ గారు ఉన్నారు కదా సార్,
ఎవరు?
ఆయన డబ్బులు వేస్తే గురుగారు డబ్బులు వేస్తే నేను బుక్ చేస్తానమ్మా నా అని అన్నారండి. తర్వాత
12,000 ఇచ్చేస్తాను, కొనుక్కుని నాకు వీడియో పెడతారా?
పెడతాం సార్, పెడతాం సార్.
కిరణ్ గారికి ఫోన్ చేయి. మీ నాన్నకి ఏది సుఖమో చూడు.
మా నాన్నగారికి అయితే ఇదే అని చేయలేదు.
ఏది బాగుందో అదే ఇద్దాం. ఆయనకి ఏది సుఖమో అదే. అర్థమైందా? ఆయనకి ఏది బాగుందో అదే ఇద్దాం. అర్థమవుతుందా?
పదండి, సైడ్ పదండి, బస్సులో వస్తుంది. ఆటో దానికి వస్తే అలాగ నచ్చింది. ఎక్కడ వెళ్ళిపోతున్నావు? ఇదిగో ఇక్కడ టర్న్ అవుతుంది కదా అక్కడికి.
నాగరాజు ఫోన్ చేయి కిరణ్కి. కిరణ్కి ఫోన్ చేయి.
ఉండు, బస్సులో వస్తుంది, నేను వస్తాను. చేస్తాను, మళ్ళీ వెళ్ళిపోతాను.
ఎంత ఉంది లగేజ్? లగేజ్ ఎంత ఉంది?
ఉన్నాయి
ఊరికే సతాయింపు అని చెప్పు. 5,000 ఓకేనా నాగరాజు?
సార్.
నువ్వు ఏం చేస్తావో చెయ్యి. 10 రోజుల్లో నువ్వు మళ్ళీ మంచి బండిలో, నువ్వు అనుకున్న బండిలో తిరగాలి. ఇది 5,000 అడ్వాన్స్ ఇచ్చేయి, 7,000 కొడతాను నేను. ఎవరు కొట్టమంటావో చెప్పు.
ఆయనకే కూడా
మీరు మీరు పండగ ఎన్ని రోజులుగా ఇచ్చేవాడిని నేను ఉండి కూడాను.
అంటే ఆయన అంటున్నారంటే మొత్తం పేమెంట్ ఒకసారి ఇస్తేనే చేస్తారని అన్నారంట. ఆయన కూడా కంపెనీ బుక్ చేసుకుని వదిలేస్తున్నారమ్మా చాలామంది, మీరు మొత్తం పేమెంట్ ఇస్తే నేను పంపిస్తాను 10 రోజులు అని చెప్పి అన్నారు. కొండ మార్కెట్ వెళ్ళి అడిగారు ఆయన.
ఓకేనా?
అందుబాటులో
<laughs>
ఆ,
సరే మీరు ముందు అడుగు వేయండి, పోనీ ఆ డబ్బులు కూడా ఇచ్చేస్తాను.
సరే.
ఓకేనా? ఓకేనా? నన్ను ఎప్పుడన్నా కలిసావా?
లేదు సార్, ఇదే మొదటిసారి సార్.
ఇదేమో నా నెంబర్ ఎలా పెట్టావు మరి?
నేను యూట్యూబ్లో మీ వీడియోలు చూస్తాను.
ఇప్పుడు ఏకాదశి పేపర్, ఒక తెలుగు పుస్తకం ఇయ్యి. మీరు ఏం చదువుకున్నారు? ఏం చేసేవారు అసలు?
Driver sir, lorry driver.
Lorry driver. అసలు ఇలా ఎలా అయింది?
ఈ కొరియర్లో పనిచేసిన ఉండగా మన మీద ప్లైవుడ్ చెక్క
ఎక్కడో ఉంటే ఎలా నాన్న అడవి మాలోకం ఏమి వినపడి చేస్తుంది? పెద్ద ఎదవలాగా ఇలాగ పట్టుకుని
ప్లైవుడ్ చెక్క పడిపోయి సార్ మీద.
చెక్కలు పడిపోయినాయా? ఇంగిత జ్ఞానం అంటారు, దాన్ని వాడాలి. చదవండి. నేను ఆ డబ్బులు కూడా ఇచ్చేస్తాను, మీరు అర్జెంటుగా ఇది అయిపోవాలి. ఎప్పుడురా, ఎన్ని రోజులు ఊరికేను?